ఎప్పుడు జరిగింది? V R college, V R high school చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. రెండు వేల పదిహేడు మార్చి ఆరవ తేదీన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. వీళ్ళకి ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్లో అప్పుడున్నటువంటి కమిటీని డిస్మిస్ చేసి కొత్త ఎలక్షన్కి వెళ్ళమని చెప్పి చెప్పినారు. ఆ రోజు నేను విఆర్ వివేకానంద రెడ్డి గారితో నేను దగ్గరగా ఉండేవాడిని. నాకు తెలుసు వివేకానంద రెడ్డి గారు ఎంత బాధపడినారు, ఆ కాలేజీని డెవలప్ చేయడానికి ఎంత బాధపడినారు. ఏం జరిగింది ఆ తర్వాత? ఆయన మళ్ళా రివ్యూకి వేస్తారు. రివ్యూ పోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. దానికి సంబంధించినటువంటి ప్రతి జడ్జిమెంట్ కూడా నా దగ్గర ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో ఏం చెప్పింది? ఇమీడియట్గా మీరు రెండు వేల పద్దెనిమిది జూలై లోపల మీరు ఎలక్షన్స్ పెట్టమని చెప్పి ఆ రోజు ఆర్డర్ ఇచ్చింది. మీరు పెట్టినారా? పెట్టలా. ఆ తర్వాత ఏం చేస్తున్నారు మీరు? మీ మీ గవర్నమెంట్లోనే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నారు. స్పెషల్ ఆఫీసర్ని ఎవరు చెప్తే రిక్రూట్ చేస్తున్నారు? ఆర్జేడీ చెప్తే రిక్రూట్ చేస్తున్నారు. ఆర్జేడీ ఎవరు చెప్తే వింటారు? గవర్నమెంట్ చెప్తే వింటారు. మీరు ఎలక్షన్స్ పెట్టచ్చుగా, మీరు పెట్టలా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. పెడితే వాళ్ళు ఏం చెప్పినారు? సుప్రీంకోర్టు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ముప్పై ఒకటి లోపల ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టమని చెప్పినారు. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే ఉంది కదా, పెట్టినారా? పెట్టలా. ఏం చేస్తున్నారు? స్పెషల్ ఆఫీసర్ని పెట్టినారు. అసలు స్పెషల్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏ విధంగా జరిగింది? కేవలం డే టు డే యాక్టివిటీస్ చూసుకోవడానికి, శాలరీస్ వచ్చిన శాలరీస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాత్రమే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నట్టుగా ఆ రోజు ఇచ్చింది. సో మీరేం చేస్తున్నారు ఇప్పుడు? టోటల్గా ప్రాపర్టీని అంతా మున్సిపల్ స్కూల్స్కి మున్సిపాలిటీకి హ్యాండ్ అవుట్ చేస్తున్నారు. ఇది సాధ్యమా? మీరు నారాయణ గారు, నేను కరెక్ట్గా విఆర్ హై స్కూల్ కోసం నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాననే అభిప్రాయం మీకు కనుక ఉంటే మీరు ఏం చేసి ఉండాలా? దానికి ఇంతకుముందు ఏదైతే వాళ్ళు ఎయిడెడ్ ఫ్యాకల్టీని వెనక్కి చేస్తున్నారు అప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ చేసింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ భారతి కానీ, డిఆర్డబ్ల్యూ కానీ, అట్లాంటి అనేక కాలేజెస్కి, ఒక ప్రెస్టేజియస్ కాలేజెస్కి వీళ్ళు ఎవరైతే స్టాఫ్ని పంపించేస్తున్నారు గవర్నమెంట్లోకి, వాళ్ళని వెనక్కి తెచ్చుకునే ఫెసిలిటీస్ ఫెసిలిటీని ఇచ్చింది. మరి ఈరోజు మీరు వీఆర్సీని కనుక డెవలప్ చేసుకోవాల్సి ఉంటే ఆ ఎయిడెడ్ సెక్టార్లోనే ఎవరైతే ఇక్కడి నుంచి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారో వాళ్ళందరినీ కూడా మీరు వెనక్కి తెప్పించుకునే సోర్స్ ఈరోజు ఉంది. అదేవిధంగా ఎయిడెడ్ కనుక అయితే ఎన్ని పోస్టులు వ్యాకెన్సీస్ ఉంటాయో వాటన్నిటిని కూడా ఫిల్ చేసుకునే శక్తి ఈరోజు ఎయిడెడ్కి ఇచ్చినారు. సో మీరు ఎయిడెడ్ కాబట్టి ఫిల్ చేసుకోవచ్చు. అలా కాకుండా కార్పొరేషన్కి ఇచ్చినారు. కార్పొరేషన్కి ఎటువంటి పరిస్థితుల్లో ఈరోజు సొంతంగా స్టాఫ్ని రిక్రూట్ చేసుకునే అవకాశం కూడా ఉండదు. సో మీకు ఒక పొజిషన్ ఉంది, వీఆర్సీని మీరు డెవలప్ చేయాలనుకున్నప్పుడు దాన్ని ఎయిడెడ్ సెక్టార్లోనే కనుక కంటిన్యూ చేసి చేయించి ఉండి ఆ స్టాఫ్ని వెనక్కి తెప్పించుకొని కంప్లీట్గా అక్కడ ఉన్నటువంటి వ్యాకెన్సీస్ అన్నిటికీ నోటిఫికేషన్ ఇచ్చి ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు వ్యాకెన్సీస్ అన్నింటినీ ఫిల్ చేయొచ్చు. చాలా చక్కగా ఆ స్కూల్ ఆ కాలేజీని ఆ స్కూల్ని కాలేజీని డెవలప్ చేయొచ్చు. కానీ మీరు మున్సిపల్ కార్పొరేషన్ కిందకి ఇచ్చినారు. ఇంకొక పాయింట్ కూడా చెప్తా, విఆర్ కాలేజీలు అసలు పేరేంటి? వెంకటగిరి రాజా రాజాస్ కాలేజ్. మేము వైఎస్ఆర్సీపీ అంటాం, అంటే పూర్తి పేరు మాకుంది. టీడీపీ అంటారు, పూర్తి పేరు వాళ్ళకు ఉంటుంది. కానీ రాయాల్సిన దగ్గర పూర్తి పేరు రాయాలా. మీరు పర్మిషన్కి అప్లై చేసేటప్పుడు కూడా మీకు చిత్తశుద్ధి ఉండుంటే వాళ్ళు రాసింది ఏంటి, విఆర్ మున్సిపల్ స్కూల్ అని రాసినారు, అది రాయకూడదు. వెంకటగిరి రాజాస్ మున్సిపల్ స్కూల్ అని రాయాలా. ఆ తర్వాత మాటల్లో విఆర్ అని చెప్పి రాసుకుంటే పర్వాలే. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్స్లో విఆర్ స్కూల్ అనే ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత వెంకటగిరి రాజాస్ను పూర్తిగా మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. ఎప్పుడు కూడా పర్మిషన్ మనం అప్లై చేసేటప్పుడు కానీ పర్మిషన్ ఇచ్చేటప్పుడు కానీ ఫుల్ నేమ్తో తెచ్చుకుంటారు. కానీ మీరు అప్లై చేసేటప్పుడే తొందరపాటు చర్యలు, అంతా కూడా హడావిడి నిర్ణయాలు. విఆర్ మున్సిపల్ స్కూల్ అని చెప్పి పెట్టినారు, పర్మిషన్ కూడా విఆర్ మున్సిపల్ స్కూల్కే వచ్చింది. సో ఈ ఇంత హడావిడిగా ఇటువంటి వేక్ నిర్ణయాలు తీసుకోవడం అనేది ఎక్కడ కూడా మనం చూడలే.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు రెండు లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు యాభై వేల రూపాయల విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ముప్పై వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.